Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఏంటి నేను కనపడకుండా ఎక్కడ ఏంటి ఇది అనుకుంటున్నారా? ఇదైతే మా ఊరు బాపట్ల, అంటే మా అమ్మగారి ఊరండి. ఇక్కడ ఈ టెంపుల్లో ఇప్పటికిది మా ఇంటి పక్కనే ఉందనమాట. అంటే మా ఇంటికి వచ్చిన అల్లుడు, అంటే విన్నకోట వాళ్ళ ఆడపిల్లని చేసుకున్న, ఇప్పుడు నేను ఎలా అయితే ఒక ఇంటికి కోడలినయ్యానో అలాగే ఇంకొక విన్నకోట వాళ్ళ ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అండి తను. అతనే ఆలయ ధర్మకర్త, అంటే ఆలయాన్ని కట్టించడానికి మూలకర్త అతనండి. ఇదేంటి అమ్మవారి మూల విరాట్టు. మూల విరాట్ని చుట్టూత గుడిని అయితే డెకరేషన్ ఎంత అందంగా చేశారు కదండి. ఈ విగ్రహము ఇదంతా ఏంటి డెకరేషన్ అనుకుంటున్నారా? ఇప్పటికైతే ఈ టెంపుల్ స్థాపించి ముప్పై ఐదు సంవత్సరాలండి, ముప్పై ఆరవ సంవత్సరం వచ్చిందండి. మొదట మొదట ఈ విగ్రహానికి పూజ చేసేవాళ్ళు, చిన్న రేకుల షెడ్లో పెట్టి. ఆ తర్వాత ఇక్కడ పెద్ద టెంపుల్ కట్టి ఇందాక మనం చూసిన మూల విరాట్ని అయితే ప్రతిష్ఠించి పూజలు అయితే కొనసాగిస్తున్నారండి. ఇప్పుడు ఆ ఉత్సవాలకు సంబంధించిన వీడియోని మనం అయితే ఇప్పుడు చూడబోతున్నాం. ఎవరైనా కొత్తగా మొదటిసారిగా నా ఛానల్ కాల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ తోటి మీ ముందుకైతే రాబోతున్నాను. Please support me. మన ఛానల్లో ఓన్లీ డివోషనల్ వ్లాగ్సే కాదండి, అన్ని రకాల వీడియోస్ అయితే ఉంటాయండి. Please support me. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి ఉత్సవ విగ్రహాన్ని అయితే అమ్మవారిని ఊరేగింపుకు తీసుకెళ్తున్నారండి. చూస్తున్నారు కదండి, ఎంత శోభాయమానంగా అలంకరించారు. రెండు కళ్ళు చాలవు అన్నట్లుగా అంత అందంగా ఉంది కదండి అమ్మవారు. ఆ పరమేశ్వరి మాతని మీరందరూ కూడా ఒక్కసారి మనసారా దర్శనం చేసుకోండి. మీ అందరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆ అమ్మవారిని నేను కూడా కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోకైతే వచ్చేద్దాము. ఇక్కడ ముందుగా హరిద్రాదేవి అని తయారు చేస్తారండి. పసుపు అమ్మవారిని, ఆ అమ్మవారిని ముందుగా హరిద్రాదేవిని తయారు చేసి ఒక చెట్టు దగ్గర పెట్టించుతారండి. ఆ తర్వాత దా అమ్మవారిని కూడా ఊరేగిస్తారు. ఆ అమ్మవారితో అది కూడా ముందు ముందు వస్తుందండి. చూడండి, చూడు ఎంత బాగా హంసల్లాగా మూడు హంసల్లాగా తయారు చేసి ఎవ్రీ ఇయర్ ఎక్కువగా ఇదే వాహనంలో తయారు చేస్తారండి. ఇలాగే డెకరేషన్ చేస్తారు ముందు పక్క. ఆ వెనుక పక్క అంతా పూల అలంకరణ మాత్రం ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. ముందు పక్క మాత్రం ఈ మూడు హంసల్లాగా ఇవి ముందే ఉంటాయండి. ఇదే అలంకరణ చేస్తారు ఇక్కడ గుళ్ళో. మరి ఎందుకు ఏంటనేది నాకు అంతగా ఐడియా లేదు. ఇదే అలంకరణతో ప్రతిసారి కూడా పాత్రని ఇలాగా అలంకరిస్తారు అమ్మవారిని ఊరేగించే ఉత్సవానికి. హరిద్రాదేవి అన్నారు కదండి, ఇప్పుడే అమ్మవారిని కూడా ఉత్సవానికి మరో వా వాహనంలో అయితే రెడీ చేస్తారండి. అక్కడ ఆ అమ్మవారి ఎదురుగా పసుపు కుంకాలు అలాగే గాజులు కూడా పెట్టి అమ్మవారికి ఆ హరిద్రాదేవి అమ్మవారి ఆశీస్సులు భక్తులందరికీ చేరాలన్న ఉద్దేశంతో అక్కడే ఆ బండ చుట్టూతా ముత్తైదులు నిల్చుని దర్శించుకున్న ముత్తైదువులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు అందటం కోసం పసుపు కుంకుమ గాజును కూడా అందిస్తారు భక్తులందరికీ కూడా. అదేనండి, దాని అది చూస్తున్నారు కదండి, అక్కడ అందరికీ కూడా భక్తులందరికీ చేరేలాగా చేస్తారండి. దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పసుపు కుంకాలు గాజులు కనిపిస్తున్నాయి కదండి. అన్నీ కూడా ఒక కవర్లో ప్యాక్ చేసి ఉంచుతారు. అంటే ఇది ముందు నుంచి ఉత్సవానికి ముందు నుంచి గుళ్ళో పూజలు అయితే జరుగుతుంటాయండి. అమ్మవారి దగ్గర పెట్టిన పసుపు కుంకుమ గాజులను అయితే ఇలా ప్యాక్ చేసి ఈ ఉత్సవం సందర్భంగా అందరికీ కూడా భక్తజనులందరికీ కూడా అందేలాగా చేస్తారు. హరిద్రాదేవిని చూస్తుంటేనే మనకి ఎక్కడ అమ్మవారు అక్కడే కొలువై ఉంది అన్నట్లుగా ఉంటుంది కదండి. చాలా బాగుంటుంది అమ్మవారి ప్రసన్న వదనంతో మీరు కూడా దర్శనం చేసేసుకొని ఆ అమ్మవారి ఆశీస్సులను అయితే పొందండి. ఇక్కడ చూడండి, డీజేలు గీజేలు ఏమీ లేవండి. కేవలం మంగళ వాద్యాలతో మాత్రమే అమ్మవారి ఊరేగింపు అయితే సాగుతుందండి. ఇక్కడ ఇంకా అమ్మవారి వేషధారణలతో వచ్చి ఆడుతూ ఉంటారు. మీరు కూడా దాన్ని చూసేయండి.
తర్వాత మా మా లేడీస్ అందరూ రావాలి, మా లేడీస్ అందరూ. అమ్మా కళ్యాణమ్మ తల్లి.
అమ్మవారి వేషధారణలో నాట్యమేస్తున్న అతన్ని అయితే చూశారు కదండి. అతనే గత ముప్పై ఐదు సంవత్సరాలుగా వేస్తూ ఉన్నారంటే అతని తండ్రి గారు వేశారు. అతని తండ్రి గారు పరమపదించినాక వాళ్ళ కొడుకైతే ఇప్పుడు వేస్తున్నారండి. వాళ్ళే వచ్చి ఇక్కడైతే నృత్యం అయితే చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ ఇటు వచ్చేటప్పటికి లలిత కళను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కోలాటం కూడా పెట్టారండి.
మెయిన్ మనకి మన భారతీయ సంస్కృతిని మొత్తం ఫాలో అవుతారండి. ఇక్కడ ఎక్కడా కూడా డీజేలు కానీ సౌండ్స్ అవి ఏవి ఉండవండి. మొత్తం మన భారతీయ సంస్కృతికి చిహ్నమైనట్టి అమ్మవారి జాతరలో ఎటువంటివైతే ఉంటాయో కేవలం అవి మాత్రమే ఉంటాయండి. అమ్మవారి వేషధారణలో ఉన్న మనుషులు, అలాగే హనుమంతుడు, పార్వతీ పరమేశ్వర్లు కూడా ఉంటారు. కాసేపు కోలాటం అయితే చూడండి.
మాలిక పెట్టి గదిపై మాలిక గదిపై మాలిక.
సాంస్కృతికలో ఒకటే కాదండి, ఇక్కడిక్కడ చూస్తున్నారు కదండి, హనుమత్ వేషధారణలో కూడా ఒక అతనైతే నృత్యం అయితే చేస్తున్నారు. అది కూడా మీరు చూసేయండి కాసేపు.
సీతారామయ్య చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, మోక్షమిచ్చేవాడయ్య కోదండరామయ్య, అందరి బాబువయ్య రామయ్య, ఆదుకునే ప్రభువయ్య రామయ్య.
అస్సలు కాదండి, ఎంత బాగుందో ఎవరు మిస్ కాకుండా.
ఆంజనేయ స్వామి ఏమో చక్కగా రాముల వారి కోసం ధ్యానం చేస్తూ ఉన్నారు.
మరి ఆ రాక్షసుడు చూడండి వాడి చేష్టలు. రా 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 రా. ఎవరివిరా నీవు? రామనామ స్మరణలో ఉంటే భంగము చేస్తూ ఉన్నావు. రా రా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రా రా. ఓ వానరుడా, నువ్వు నన్నేమి చేయలేవు. అతి బలవంత ఆంజనేయ, రా చూసుకున్నా. తగ్గేదే. ఆంజనేయ, నువ్వు నన్నేమి చేయలేవు, తగ్గేదే.
ఇప్పుడు దాకా హనుమంతుడి వాళ్ళదైతే చూసాం కదండి. చూడటానికి రెండు కళ్ళు చాలలేదు కదా, అసలు స్కిప్ కూడా చేయబుద్ధి కాలేదు. అందరూ చూడాలన్న ఉద్దేశంతో మధ్యలో అయితే కట్ చేశాను. ఇంకెప్పుడు కాళికాదేవిది అయితే చూద్దాం రండి. అమ్మవారు ఆయన మీదకు రావటం కోసం ముందుగా సాంబ్రాణి ధూపం వేస్తారండి. సాంబ్రాణి ధూపం వేసి అమ్మవారిని ఆవాహన చేస్తారు. ఆ తర్వాత అమ్మవారు ఆయన ఒంటి మీదకి వచ్చాక నృత్యం అయితే మొదలు పెడుతుందండి. అందుకే ముందుగా అంతా ధూపం వేస్తున్నారు. ఇంకా మీరు కూడా చూసేయండి.
Hello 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 hello.
కొంచెం వెనక్కి జరగాలండి అందరూ కూడా, దయచేసి వెనక్కి జరగాలి భక్తులందరూ కూడా. అమ్మవారి ఉగ్ర స్వరూపంతో ఉంటారు. ఆ కొంచెం సౌండ్ పెట్టు. సూపర్ సూపర్, వెనక్కి జరగాలి. మీరు మనందరం ఎదరు సెంటర్ లేద్దాం. నడుచుకుంటా పోనీ బాబు, బండి పోనీ బాబు, టోనీ వేసి పోనివ్వండి. ఆ ఎక్కువ వదిలి
ఇంకా గుడి ప్రాంగణం నుంచి బయటకైతే వచ్చారండి. నగరోత్సవానికైతే బయలుదేరారు. ఇంకా ప్రతి చోట కూడా దేవతాలంకరణలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆట ఆడుకుంటూ ఉంటారు, ఆట ఆడుతూ ఉంటారు. ఇంకా అమ్మవారి పసుపు కుంకాల అందరినీ కూడా చేరే విధంగా ఇక్కడున్న ఈ ముత్తైదువులైతే చూసుకుంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బాధ్యతనైతే నిర్వహిస్తూ ఉంటారండి. వెనకాల అమ్మవారి ఊరేగింపు అలాగా వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ముందుకు వెళ్తూనే ఉంటుంది. అలాగే కోలాటం చేసేవాళ్ళు కోలాటం చేస్తూనే ఉంటారు. ఇక్కడ అమ్మవారి పసుపు కుంకాలు పంపేవాళ్ళు పసుపు కుంకాలు పంచుతూనే ఉంటారు. ఇలా వరుసగా ఊరంతా నగరోత్సవం అయితే జరుగుతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓం శ్రీ దుర్గామాతయే నమః. అయ్యయ్యో, అస్సలు విషయం చెప్పటమే మర్చిపోయానండి. ఇంత మంచి వీడియోని మనకి తీసి పంపించిన మా తమ్ముడికైతే ఈ వీడియో తరపున నేను thank you అయితే చెప్పుకుంటున్నానండి. చాలా thanks Pradeep, చాలా చక్కని వీడియో నువ్వు తీసేయడమే కాక మా వ్యూవర్స్కి కూడా అందరికీ చూపించే అదృష్టం నాకు కల్పించావు. Thank you, thank you so much Pradeep. చాలా చక్కగా వీడియో తీసి పంపించావు. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.